Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. ఓకేనా? Anyway, all of you good morning guys. ఇప్పుడు హీలింగ్ సెండ్ చేస్తాను. అందరూ వెన్ను నిటారుగా పెట్టి కూర్చోండి, కళ్ళు మూసుకోండి, డీప్ బ్రీత్ తీసుకుంటూ ఉండండి. నేను ఈ లోపల హీలింగ్ సెండ్ చేస్తాను. కాన్సన్ట్రేషన్ కేవలం హీలింగ్ మీదనే ఉంచండి. ఓకేనా? Right, start. Please accept this positive healing అని చెప్పుకోండి. Thank you universe, gratitude అని చెప్పుకోండి మా. రైట్, మీ మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి. కార్డ్స్ షఫుల్ చేస్తాను.
Please angels, please guide me. ఈ video చూస్తున్న మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి ఈరోజు ఎలా గడవబోతోంది, మీరు చెప్పే జాగ్రత్తలు ఏంటి, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Please guide me. Five of Swords, the Star, King of Swords, hmm. Four of Swords, the Chariot and the High Priestess. Bottom energy. Hmm. Okay, ఈరోజు రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే సమ్ ఆర్గ్యుమెంట్స్ జరిగే అవకాశం కనపడుతుంది. అది మీ స్పౌస్తోనే కావచ్చు, లేదా బ్రదర్తోనే కావచ్చు, లేదా మీ కలీగ్స్తోనో, లేకపోతే మీ బాస్, లేకపోతే మీ మేనేజరు, లైక్ that. ఇక్కడ రిలేషన్షిప్ పరంగా చూసుకుందాం ఫస్ట్. మీ పర్సన్, మీ స్పౌజ్, మీ హస్బెండ్ కావచ్చు, వీళ్ళతో మీకు ఆర్గ్యూ అయ్యే అవకాశం కనపడుతుంది. లేదు ఆల్రెడీ ఆర్గ్యుమెంట్స్ జరుగుంటే ఇప్పుడిప్పుడే మీరు కొంచెం హీల్ అవుతూ ఉన్నట్లయితే మీ ఇద్దరి మధ్య మళ్ళీ బ్లేమ్ గేమ్స్ అయ్యే అవకాశం కనపడుతుంది. ఎమోషనల్గా సఫర్ అవుతారు. ఓకేనా? కానీ ఇక్కడ మీకు గైడెన్స్ గైడెన్స్ అంటున్నాను. జాగ్రత్తలు ఏంటి అంటే తొందరపాటుగా దూకుడు మనస్తత్వంతో డిస్ట్రాక్ట్ అవ్వకుండా, నెగిటివిటీకి డిస్ట్రాక్ట్ అవ్వకుండా, ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఓపికతో వెయిట్ చేయండి. ఓకేనా? వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారని మీరు కూడా అలానే రియాక్ట్ అయ్యి ఎమోషనల్గా అయిపోయి ఉన్న కోపంలో ఏమొస్తే అది మాట్లాడడం, దానివల్ల ఈ దూరం ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. సో అందువల్ల సైలెంట్గా ఉండిపోండి, సీక్రెట్గా ఉండండి. మీ కోపాన్ని, మీ ద్వేషాన్ని, లేకపోతే మీ బాధను కూడా మీ ఎమోషనల్ బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? వాళ్ళు అబద్ధం చెప్తున్నారు అని తెలిసినా కూడా, వాళ్ళు మైండ్ గేమ్స్ ఆడుతున్నారు అని తెలిసినా కూడా ఈరోజు మీరు ఉండాల్సింది ఇలానే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇది మీకు రిలేషన్ అంటే మ్యారీడ్ రిలేషన్ కావచ్చు, కమిట్మెంట్ ఇష్యూస్ కావచ్చు, whatever it may be, ఆ రిలేషన్ అంత ఈజీగా బ్రేక్ చేసుకోకూడదు కాబట్టి నేను ఈ ఎనర్జీస్ చెప్తున్నాను. బట్ చీటింగ్ ఎనర్జీస్, ఈ పర్సన్ మీకు మీతో మిమ్మల్ని చీట్ చేస్తున్నారు, లేకపోతే మీతో ఆర్గ్యూ చేస్తున్నారు, వాళ్ళు తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు, ఇవన్నీ మీకు ఇంటర్నల్గా తెలుస్తుంటాయి, మీ ఇంట్యూషన్కి తెలుస్తూ ఉంటుంది. కానీ అయినా కూడా మీరు బ్యాలెన్స్డ్గా ఉండండి. గొడవలకి, అగ్రెషన్కి, రూడ్గా యుద్ధానికి వెళ్ళిపోవద్దు. ఓకేనా? ఈరోజు ఇది జాగ్రత్త, జరగబోయేది ఇది. అండ్ ఇంకొకటి, మిమ్మల్ని మీరు ఈరోజు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదైతే నెగిటివిటీ ఉందో దాన్ని let go చేసేయండి, వదిలేసేయండి. ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా కొంచెం కనపడుతున్నాయి, వాటి విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. తెలివిగా నడుచుకోండి. ఈరోజు ఒకటే చెప్పాలి అంటే తెలివిగా నడుచుకోండి, ఇంకా అంతకుమించి ఏం లేదు. స్పాంటేనియస్గా ఉండండి అంతే. ఓకేనా? అండ్ జాబ్ పరంగా చూసుకోండి, జాబ్ పరం అంటే కెరీర్ పరంగా చూసుకుంటే అవతల వాళ్ళు మీ ఎదుగుదలను చూసి తట్టుకోలేక మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తారు. సో మీ ఇంట్యూషన్ తెలుసు, వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఏ పర్పస్ చేస్తున్నారు, కావాలని వాంటెడ్లీ చేస్తున్నారు అనేది మీకు తెలుసు. కానీ ఇక్కడ వాళ్ళు మైండ్ గేమ్స్ ఆడుతున్నారు మీతోటి అనేది కూడా మీకు తెలుసు. ప్రీవియస్లో కూడా వాళ్ళతో మీకు ఇబ్బందులు జరిగినాయి, బట్ ఇప్పుడిప్పుడే మీరు హీల్ అవుతున్నారు. కానీ అయినా కూడా మీరు మిమ్మల్ని మీరే సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీరు ఎవరి జోలికి వెళ్ళొద్దు, బ్యాలెన్స్డ్గా ఉండండి. వాళ్ళంతట వాళ్ళే డౌన్ఫాల్ అయిపోతారు అంతే. ఓకేనా? అవన్నీ పట్టించుకోవద్దు. మీరైతే మీకున్న నాలెడ్జ్ని, టాలెంట్ని మీరు డివైన్తో కనెక్షన్ ఎక్కువ ఉంది కాబట్టి, divine పవర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు ఆ విధంగా డివైన్తో ఎక్కువ కనెక్షన్లో ఉండండి. ఓకేనా? అండ్ ఈ సందర్భంగా మీకు చెప్పాల్సింది ఏంటి అంటే, నేనేం భవిష్యత్ నేను చెప్పట్లేదు, కాకపోతే ఈ రోజు నుంచి యూనివర్స్ అనుకోండి, ఈ ఈ భూమి మీద ఎక్కువగా జనాల్లో డిస్ట్రాక్షన్స్ మొదలవుతాయి. ఇది ప్రిడిక్షన్ అనుకోండి. డిస్ట్రాక్షన్స్ అంటే ప్రతి ఒక్కళ్ళలోనూ నెగిటివ్ డిస్ట్రాక్షన్స్కి గురయ్యే సిచ్యువేషన్స్ చాలా ఎక్కువ వస్తాయన్నమాట ఈ టైంలోనే. అదేంటంటే నాశనానికి నాంది, నాశనానికి మార్గం, నాశనానికి ఈ రోజు నుంచే స్టార్ట్. ఎవరైతే ఇట్లాంటి డిస్ట్రాక్షన్స్కి గురవుతూ ఉంటారో వాళ్ళు సంతోషంగా ఉండలేరు, వాళ్ళ నాశనాన్ని వాళ్ళే తెచ్చుకుంటూ ఉంటారనమాట. సో ఈ రోజు నుంచి ఎవరైతే డివోషనల్గా కొంచెం పక్కకి జరుగున్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ స్పిరిచువల్ పాత్లో ఎక్కువగా డివైన్తో కనెక్షన్లో ఉండండి. అప్పుడు వాళ్ళని ఎటువంటి డిస్ట్రాక్షన్స్ ఏం చేయలేవు. అది డిసీజెస్ కావచ్చు, నెగిటివ్ మైండ్ సెట్స్ ఉన్న పర్సన్స్ కావచ్చు, లేకపోతే మనమే నెగిటివిటీకి డిస్ట్రాక్ట్ అయ్యే అవకాశాలు రా ఎదురుపడవచ్చు. సో ఈ టైమే అలాంటిది, ఓకేనా? సో అదంతా నాశనానికి అనేది గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఎక్కువగా స్పిరిచువల్గా డివైన్తో కనెక్షన్లో ఉండండి. పూజా పునస్కారాలు, మంత్రోచ్చారణ, ఎప్పుడు ఏ పని చేస్తున్నా కూడా నోట్లో మన మనసులో మంత్రజపం జరుగుతూ ఉండాలి. అలాంటి వాళ్ళ జోలికి నెగిటివిటీ రాదు, ఓకేనా? ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ సందర్భంగా నాకు divine ఇది చెప్పమన్నారు, నేను చెప్పాను. మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటో కూడా చూసేద్దాము. ఎవరో చెప్పారు నాకు మెసేజ్లోనో కమెంట్లలోనో, అక్క ఆల్ఫాబెట్స్ ప్రకారం చేయండి అక్క అని. అమ్మ రోజుకి నేను త్రీ వీడియోస్ చూస్తున్నా చేస్తున్నా. Short video, daily guidance, afternoon video. ఇంకా నేను ఆల్ఫాబెట్స్ ప్రకారం కూడా చేస్తా కూర్చోవాలంటే రోజంతా ఇక్కడే కూర్చోవాలి, అవునా? అర్థం చేసుకోండి. ఈ త్రీ రీడింగ్స్ కూడా మీకు ఫ్రీగానే నేను ప్రొవైడ్ చేస్తున్నా. నా టైం చాలా ప్రీషియస్ నాకు. ఫిఫ్టీన్ మినిట్ ఎవరన్నా మాట్లాడాలన్నా కూడా కాల్లో నేను మాట్లాడలేని సిచ్యువేషన్ అది, అర్థం చేసుకోండి. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా నేను మీకోసం ఇంత రీడింగ్స్ చేస్తున్నా. ఇంకా మళ్ళీ దీంట్లో కూడా ఆల్ఫాబెట్స్ ప్రకారము, నెంబర్స్ ప్రకారం చేయండి అంటే అవ్వదమ్మా, దయచేసి ఏమనుకోవద్దు. ఇది కలెక్టివ్ రీడింగ్, గైడెన్స్ అందరికీ సంబంధించి. ఏమన్నా రాసుల పరంగా వస్తే అది చెప్తాను, ఇందులో వచ్చిన రాసుల ప్రకారం చెప్తాను, అంతవరకే తీసుకోండి, ఓకేనా? ఇక్కడ జెమినై, లిబ్రా, అక్వేరియస్, కుంభరాశి అండ్ వృషభ, కన్యా, మకర రాశులు, క్యాన్సర్, కర్కాటక రాశి, ఇవి కనపడుతున్నాయి. Please angels guide me. Improve health. Maybe health ఇష్యూస్తో ఎవరన్నా సఫర్ అవుతుంటే వాళ్ళకి ఇన్ future లో ఈరోజు కొంచెం బాగానే ఉంటుంది, కొంచెం బెటర్మెంట్ కనపడుతుంది అనమాట, బ్యాలెన్స్డ్గా ఉంటుంది. You are ready. Trust. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అది ట్రస్ట్ చేయండి. future గురించి ఈ రోజు నుంచి ఎలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయని చెప్పాను, దానికి ఇప్పుడు నేను చెప్పిన గైడెన్స్ని ఫాలో అవడానికి you are ready, మీరు రెడీగానే ఉన్నారంట. If you believe, మీరు నమ్మినట్లయితే, ఓకేనా? బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి మీ లైఫ్లో. డిస్ట్రాక్షన్స్, నాశనము, ఇట్లన్నీ పక్కకి తొలగి మీ మీరు మిమ్మల్ని పక్కకు తప్పించి మీకు బిగ్ హ్యాపీ చేంజెస్ని ఏంజల్స్ మీకు లైఫ్లో ఇవ్వబోతున్నారు. ఎప్పుడు మీరు ట్రస్ట్ చేసి మీరు నమ్మినట్లయితే, ఇప్పుడు నేను చెప్పింది నమ్మినట్లయితే, రైట్?
Bottom energy, it's up to you. తర్వాత మీ ఇష్టం. ఏంజల్స్ అదే చెప్తున్నారు. Very good. Thank you angels. Gratitude. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.